హలో అండి, తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన ఇండిగా ట్రావెల్స్ వారి ఆధ్వర్యంలో ఈసారి మీ అందరి కోసం అమర్నాథ్ యాత్ర స్పెషల్ ప్యాకేజ్ అతి తక్కువ బడ్జెట్లో మీ ముందుకు తీసుకువచ్చాను. 15 రోజుల పాటు సాగే ఈ యాత్ర జూలై 5th రోజున స్టార్ట్ అవుతుంది. ఈ ప్యాకేజ్ విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ నుంచి రాను పోను థర్డ్ ఏసీ ట్రైన్ ఫెసిలిటీస్ తో పాటు ఢిల్లీ నుండి ఏసీ బస్ ని ప్రొవైడ్ చేస్తారు. మార్నింగ్ కాఫీతో స్టార్ట్ అయి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మరియు ఏసీ రూమ్ ఫెసిలిటీస్ తో కలిపి ఒక్కొక్కరికి 39,000 రూపాయలు మాత్రమే చార్జ్ చేస్తున్నారు. ఈ ప్యాకేజ్ న్యూఢిల్లీతో మొదలై కురుక్షేత్రలో ఉండే పాపులర్ ప్లేసెస్, అలాగే అమృత్సర్ గోల్డెన్ టెంపుల్, కాత్రా వైష్ణవిదేవి టెంపుల్, జమ్మూలో ఉండే పాపులర్ టెంపుల్స్, అలాగే శ్రీనగర్ లో ఉండే పాపులర్ టెంపుల్స్ తో పాటు దాల్ లేక్, మొఘల్ గార్డెన్ మరియు అమర్నాథ్ ని దర్శించుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం ఇండిగా ట్రావెల్స్ సాయి గారి నంబర్ ని స్క్రీన్ పైన షేర్ చేస్తున్నాను. ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఇంకా ఇండిగా ట్రావెల్స్ వారి వద్ద చార్ధామ్, కాశీ, రామేశ్వరం, షిరిడి యాత్ర ప్యాకేజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మరికొత్త ప్యాకేజ్ డీటెయిల్స్ తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.